అతి తక్కువ ధరకే DGCA approve drone ఇప్పుడు 3,50,000 రూపాయలకే మార్కెట్లోకి అందుబాటులోకి రావడం జరిగింది. 3,50,000 రూపాయలకే DGCA approve డ్రోన్తో పాటు 8 బ్యాటరీలు అంటే 4 సెట్ల బ్యాటరీతో పాటు ఛార్జర్ని కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ డ్రోన్ ఇంతకుముందు మనం DGCA approve drone కొనాలనుకుంటే దాదాపు 7 నుంచి 8 లక్షల రూపాయలు ఖర్చు పెట్టేది. ఇప్పుడు అలాంటి ఇబ్బంది లేకుండా రైతులకి అందుబాటు ధరలో కేవలం 3.5 లక్షల రూపాయలకే డ్రోన్ ఇవ్వడంతో పాటు 4 రోజుల పాటు ట్రైనింగ్ సదుపాయం కూడా కల్పిస్తున్నారు. మీకు ఎప్పుడైనా ఇబ్బంది వచ్చినా సరే, డ్రోన్లో మీకు ఏమైనా సమస్యలు వచ్చినా కానీ సరే, వీళ్ళే సర్వీసింగ్ 1 ఇయర్ వరకు కూడా సర్వీసింగ్ ఇచ్చేటువంటి సదుపాయం కల్పిస్తున్నారు. మీ దగ్గర నుండి మీ జిల్లా కేంద్రంలోనే ప్రతి జిల్లాలో కూడా పావని ఏవియేషన్ వారి యొక్క సర్వీసింగ్ సెంటర్ కూడా అందుబాటులో తీసుకొస్తున్నామని చెప్తున్నారు. ఇన్సూరెన్స్ సదుపాయం కూడా ఉంటుందని చెప్తున్నారు. మనం నాన్ DGCA drone కొనుగోలు చేయడం వల్ల ఎలాంటి ఇన్సూరెన్స్ ఉండదు. రైతులు ఎప్పుడైనా స్ప్రే చేసే సమయంలో చెట్టుకో లేదా స్తంభానికో తగిలినప్పుడు డ్రోను దాదాపు ఎక్కువ పెట్టుబడి పెట్టి కొనుగోలు చేస్తాము. రైతుకి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఇలాంటి DGCA approved drone కొనుగోలు చేసినప్పుడే ఇన్సూరెన్స్ క్లెయిమ్ కూడా చేసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ డ్రోన్ మనం కొనుగోలు చేసిన తర్వాత కూడా చాలా వరకు మార్కెట్లో చూసుకున్నట్లయితే ఇల్లీగల్ డ్రోన్స్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే యూఎన్ నెంబర్ ఇచ్చి అసలు ఆ డ్రోన్ అనేది మన పేరు మీద ఉందనేటువంటి ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేయకుండానే రైతులకి డ్రోన్లు విక్రయిస్తున్నారు. కానీ ఈ పావమన్ ఏవియేషన్ వాళ్ళ దగ్గర మీరు డ్రోన్ కొనుగోలు చేసినట్టయితే ఖచ్చితంగా ఈ డ్రోన్ని యూఎన్ నెంబర్తో పాటు మీ పేరు మీద లింక్ చేసిన తర్వాత మీకు డ్రోన్ అందజేస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మన హైదరాబాద్లో ఉన్నటువంటి నానక్రామ్గూడలో ఉన్నటువంటి కావేరీ హబ్లో ఉన్నటువంటి కపిల్ గ్రూప్స్లో ఉన్నటువంటి పావన్ ఏవియేషన్ వారి యొక్క సిబ్బందితో మాట్లాడి నిర్వాహకులతో మీకు ఉన్నటువంటి ప్రశ్నలు సమాచారం పొంది ఇలాంటి DGCA approved drone కేవలం 3.5 లక్షల రూపాయలకే కొనుగోలు చేయవలసిందిగా రైతు సోదరులకు తెలియజేస్తున్నాను.